నైన్టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలులో జూనియర్ డాక్టర్లు మరియు పీజీ డాక్టర్ల ఆందోళన. కర్నూలు జిల్లా కర్నూలు ప్రభుత్వ వైద్యశాలకు చెందిన జూనియర్ డాక్టర్లు మరియు పీజీ డాక్టర్లు కలెక్టర్ ఆఫీస్ వద్దకు చేరి నిరసన వ్యక్తం చేశారు. ముందుగా వైద్య కళాశాల విద్యార్థులు తమ విధులను బహిష్కరించి భారీ సంఖ్యలో కర్నూలు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కు చేరుకుని ఉదయం డ్యూటీలో ఉన్న జూనియర్ డాక్టర్లపై రోగి బంధువులు దాడి చేశారని ఫిర్యాదు చేశారు. కోల్కతాలో జరిగిన మహిళా డాక్టర్పై అత్యాచారం మరియు హత్యపై నిరసన వ్యక్తం చేశారు. అలాగే ప్రభుత్వ వైద్యశాలలో తమకు వీటితో పాటు తగినంత కనీస సౌకర్యాలు కల్పించాలని, నైట్ డ్యూటీ చేస్తున్న డాక్టర్లకు సెక్యూరిటీ పెంచాలని కోరుతూ డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. నైన్టీవీ న్యూస్తో రిపోర్టర్ జానీ బాషా.
సెక్యూరిటీ సార్, ఇప్పుడు పీజీ సార్ ఎంత ఎట్లుంటారు? మేల్ పర్సన్ అంటే ఫస్ట్ ఇయర్ పీజీ అంటే ఎట్లా ఉండింటారు? వాళ్ళకే ప్రొటెక్షన్ లేదు, మాకేమి ఇస్తారు చెప్పండి? మీడియా వాళ్ళు ఏమి చెయ్యరు. ఒక హీరో పెళ్లి, ఒక బిలియనీర్ పెళ్లి అయితే ఎన్ని views?
పోలీసులు పట్టించుకోరు.
Trending one YouTube.
Patient ఏమైనా చిన్న కన్సర్న్ రైజ్ చేస్తే పక్కా న్యూస్ అయిపోతుంది, అది పక్కా అందరికీ తెలుస్తుంది. కానీ డాక్టర్కి ఏదైనా దెబ్బ తగిలిందంటే అసలు ఎవరికి తెలియదు. ఎందుకు తెలీదు అంతే, డాక్టర్ కన్సర్న్ కానే కాదు ఎప్పటికే. కానీ పేషెంట్ ఫస్ట్ కన్సర్న్.
అసలు అదంతా కూడా కాదు.
ఎందుకు ఎందుకు పేషెంట్ ఫస్ట్ కన్సర్న్? డాక్టర్కి ఏమైనా అయితే మీకు బాధ్యత లేదా? డాక్టర్కి ఏమైనా ఎవరైనా అంటే మీరు అడగరా? మీరు మాట్లాడరా అసలు? ఎందుకు డాక్టర్కి కేర్ ఇవ్వరు? ఎందుకు డాక్టర్కి ప్రొటెక్షన్ ఉండదు? డాక్టర్ బాగుంటే పేషెంట్ కేర్ ఇస్తారు. ఎప్పుడు పేషెంటే, పేషెంట్ ఫస్ట్ ప్రియారిటీ. డాక్టర్ తినకపోయినా పర్లేదు, డాక్టర్ నిద్ర మేల్కొన్నా పర్లేదు, డాక్టర్ ఏం చేసినా చచ్చిపోయినా పర్లేదు, పేషెంట్ కేర్ మాత్రం ఇవ్వాలి. ఎలా అవుతుంది? డాక్టర్ ఏం దేవుడు కాదు, డాక్టర్ కూడా మనిషే. వాడు కూడా తినాలా, వాడు బతకాలా. వాడు ఊర్లో వదిలిపెట్టేసి, పేషెంట్లు వదిలిపెట్టేసి, అందరినీ వదిలిపెట్టేసి ఇక్కడ పేరు ఇవ్వ కేర్ ఇవ్వడానికి వస్తాడు. కానీ వాడికి మాత్రం ఎవరు కేర్ ఇవ్వరు. ఎందుకని? ఎవరు మాట్లాడరు? ఎందుకని? ఎందుకు ఇంత ఇన్సిడెంట్ జరుగుతున్నాయి? ఎందుకంటే ఎవరు పట్టించుకోరు. గవర్నమెంట్ డాక్టర్స్ అయితే మరీ చీపు. ఎందుకంటే పేషెంట్లు అటెండెన్స్ ట్యాక్స్ మనం బతుకుతున్నామంట. ఇది అటెండర్ టాక్, ఇది బయట టాక్. ఎందుకు అసలు డాక్టర్ నెగ్లిజెన్స్? నువ్వు ఆ
స్ట్రైక్ చేస్తే right to life, right to life అంటున్నారు. Right to life doctors treat చేయాలంటున్నారు.
డాక్టర్ లేదా
డాక్టర్స్కి లైఫ్ కాదా? పేషెంట్ అటెండర్స్ వసుకుంటే డాక్టర్స్కి రైట్ టు లైఫ్ వర్తించదా?
ఐసీయూలో?
డ్యూటీలో ఉన్న పోలీసులు కొడితే.
దరిద్రమైన పరిస్థితిలో ఉన్నామంటే మా హక్కుల గురించి వచ్చి మేము కొట్లాడి మాట్లాడాల్సి వస్తుంది. మాటలు కూడా రావట్లేదు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. తొమ్మిదింటికి మేము డ్యూటీస్ జాయిన్ అయితే ఇప్పుడు పదకొండున్నర అయింది. ఈ టైంలో రోడ్డు మీద ఉన్నామంటే ఒక్కరైనా పట్టించుకున్నారా? ఒక్కరైనా స్పందించారా? స్పందన లేదు, ఏం లేదు. నాకేం మాట్లాడబుద్ధి కూడా కావట్లేదు దీని గురించి.